Hello everyone, welcome to the sixty four arts. ఈరోజు మనం Pappu chaaru చేస్తున్నాం, అది కూడా నేతి తాలింపు పప్పు చారు. చాలా అద్భుతమైన టేస్ట్ అండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ముందుగా చూద్దాం. పావు కేజీ కందిపప్పు తీసుకున్నామండి, అవి నానబెట్టాం, అవి చూడండి. తర్వాత వచ్చేటప్పటికి బెల్లం, తర్వాత టమోటాలు నిదానంగా చూడండి చక్కగా. తర్వాత మునక్కాడలు, మునక్కాడలు చూసారు కదా. తర్వాత వచ్చేటప్పటికి కొత్తిమీర చూసారు, కొత్తిమీర కొత్తిమీర చూసారా, గమనించారా? మేము కొద్దిగా కాడలు ఉంచాం. ఎప్పుడు కూడా కొత్తిమీరని చాలా మంది ఏం చేస్తుంటారంటే కాడలు మొత్తం తీసివేస్తుంటారు. కొద్దిగా కాడ ఉంచి వేయండి, ఆ టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. తర్వాత బంగాళదుంపలు చూసారు కదా, కప్పులో చూపిస్తున్నాం. తర్వాత కరివేపాకు, తర్వాత చూడండి క్యారెట్, క్యారెట్ ముక్కలు అనమాట. తర్వాత ముల్లంగి అండి. ముల్లంగి చాలా చాలాసార్లు మన మార్కెట్లో చూస్తే ఏం చేయాలి ఏం చేయాలనుకుంటాం, ఇలా సాంబార్లో వాడండి, అద్భుతంగా ఉంటుంది. తర్వాత చింతపండు పేస్ట్ అండి. తర్వాత ఉల్లిపాయలు చూసారా, ఒక కప్పు ఉల్లిపాయలు తీసుకున్నాం. పప్పు చారు అండి. తర్వాత వచ్చి చూసారా కారం, స్పూన్లో చూపిస్తున్నాం, జాగ్రత్తగా చూడండి. పావు కేజీ కందిపప్పు తీసుకొని మనం పప్పు చారు చేస్తున్నాం, అది కూడా నేతి తాలింపు పప్పు చారు చేస్తున్నాం. తర్వాత ఉప్పు, ఉప్పు విషయంలో జాగ్రత్త అండి, ఉప్పును బట్టి చూసుకోండి మీరు జాగ్రత్తగా. తర్వాత వచ్చి పసుపు, తర్వాత వచ్చేటప్పటికల్లా సాంబార్ పొడి. సహజంగా ఇది పప్పుచారులో సాంబార్ పొడిని ఎవరైనా అనుకుంటారు, కానీ కొద్దిగా ఫ్లేవర్ కోసం తీసుకున్నాం అనమాట. తర్వాత పచ్చిమిర్చి చూసారు కదా. తర్వాత ఇంకేం చేయాలి ఇప్పుడు పప్పుచారుకి ముఖ్యంగా కావాల్సింది మనం అనుకున్నాం కదా, నెయ్యి తాలింపు పప్పుచారు అని. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. నెయ్యి తీసుకున్నామండి. తర్వాత వచ్చి ఎండుమిరపకాయలు రెండు తీసుకున్నాం. తర్వాత వచ్చి తాలింపు గింజలు, తర్వాత వచ్చేటప్పటికల్లా ఇంగువ. ఓకేనా, ఇక స్టార్ట్ చేద్దాం చక్కగా పప్పుచారండి. నేతి తాలింపు పప్పుచారుని మనం ఇప్పుడు చేసుకోబోతున్నాం. అద్భుతమైన టేస్ట్ అండి. ముందుగా మనం ఒక పెద్ద గిన్నెని తీసుకున్నాం. ఆ గిన్నెలో ఏం చేద్దాము, తర్వాత ఉల్లిపాయలు వేసేయండి. ఈజీ పద్ధతి అండి, చక్కగా అయిపోద్ది. తర్వాత క్యారెట్, తర్వాత ముల్లంగి అండి, తర్వాత చూడండి బంగాళదుంపలు, తర్వాత టమోటాలు, తర్వాత మునక్కాడలు, మునక్కాడలు కూడా వేసేయండి. వేసిన తర్వాత చక్కగా అలాగా పై పైన అలా కలపండి. తర్వాత ఇప్పుడు చింతపండు, ఇందాక చూసారు కదా కావాల్సిన పదార్థాలు చూపించాం, దాంట్లో చింతపండు కూడా వేసేయండి. తర్వాత వాటర్ అండి, చూడండి కొద్దిగా వాటర్ అంత పోస్తున్నాము చూడండి. అద్భుతమైన టేస్ట్తో వచ్చే పప్పు చారు అండి. అమ్మమ్మ నానమ్మ ఇంట్లో తిన్నాము, గుర్తొచ్చి ఉంటుంది మీకు. అలాంటి పప్పు చారు మనం ఇప్పుడు తయారు చేస్తున్నాము. అలా కలుపుకోండి. మీకు అర్థం కావటానికి ప్రతిదీ స్టెప్ బై స్టెప్ చెప్తున్నాం, ఎందుకంటే అస్సలు పప్పు చారు చేయటం రాని వాళ్ళు కూడా మా వీడియో ద్వారా చేయాలనేదే మా సంకల్పం. అందుకని వీడియో చివరి వరకు చూడండి. మధ్యలో కనుక మీరు చూసి తర్వాత మాకు వచ్చు అనుకొని దయచేసి ఆ యొక్క పప్పుచారుని డిస్టర్బ్ చేయొద్దు.
చూస్తున్నారు కదా, ఈ రెండు ఈ రెండు ఇలా ఎందుకు చూపిస్తున్నాం అంటే మీరు బాగా గమనించండి. పప్పు ఏంటి, ఎప్పుడు పప్పుచారుకి ఎక్కువగా అంటే బాగా మెత్తగా ఉడకాలి. అదే కనుక ఇవి పులుసు ఇలా కలుపుకున్నాం కదా పప్పుచారుకి, ఇవన్నీ కూడా ఏంటంటే తక్కువ అంటే మెల్ట్ అయిపోకూడదు అనమాట. అందుకని మూడు విజిల్స్ వచ్చేంత వరకు మాత్రం ఇవి ఉడికించుకోండి. ఈ పప్పు మాత్రం ఒక ఐదు విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉడికించండి. అప్పుడు పప్పుచారు అద్భుతంగా వస్తుంది. మేము ఎప్పుడు కూడా అందుకే చెప్తాం, వీడియో జాగ్రత్తగా చూడండి, చివరి వరకు చూడండి అని. ఓకేనా? ఉడికించుకుందామా? చూశారు కదా, మూడు విజిల్స్ మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఇది ఉడికించుకుందాం. ఈ పక్కన పెట్టేసుకుందాం. చూసారు కదా, పప్పు కూడా చక్కగా ఉడికిపోయింది. ఇలా మెత్తగా చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, పప్పుచారుకి నేతి తాలింపు పప్పుచారుకి పప్పుని ఇలాగా మెత్తగా చేసుకోవాలి. పక్కన పెట్టేసుకుందాం ఇది. చూస్తున్నారు కదా, ఇందాక మనం ఏం చేసాము, ఈ కాయగూరలన్నీ కలిపి ఉడికించుకొని పక్కన పెట్టినా కదా కుక్కర్లో, అవన్నీ కూడా ఒక పెద్ద గిన్నెలో పెట్టే పోసేసుకొని ఇప్పుడు దాంట్లో ఈ పప్పుని కలిపేసేయండి. మెత్తగా ఉడికించుకున్నాం కదా పప్పుని, చక్కగా దాంట్లో కలిపేసేయండి. పెద్దగా శ్రమే ఉండదండి, చక్కగా చేసుకోవచ్చు. రెండు పూటలు కూడా వాడుకోవచ్చు. కొద్దిగా నీళ్లు తక్కువ అనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ మాత్రం చూసుకోండి, చిక్కగా కావాలనుకుంటే తక్కువ పోసుకోండి, కొద్దిగా పర్వాలేదు అనుకుంటే నీళ్లు అలా పోసేసుకోండి. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఒక్కొక్కటి చూపిస్తున్నాను. పచ్చిమిరపకాయలు మనం కట్ చేసి పెట్టినాం కదా మొదట్లో, అవి వేసేసి కలిపేసేయండి. తర్వాత ఉప్పు, కల్లుప్పు అండి. తర్వాత పసుపు కలపండి, ఇలాగా బాగా కలపండి. చూస్తున్నారు కదండి, మనం పప్పుచారు ఉడుకు కూడా వచ్చింది. ఈ ఉడుకు వచ్చినప్పుడు బెల్లం వేయాలన్నమాట. చూడండి, బెల్లం మీ చాయిస్ అండి, కొద్దిగా ఎక్కువ తక్కువలైనా మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. తర్వాత కారం, తర్వాత కరివేపాకు, కొత్తిమీర. చూసారు కదా, లైట్గా కాడలు కూడా ఉంచేసామండి. ఆ టేస్ట్ పప్పుచారుకి బాగా వస్తుంది. ఒకసారి కలిపేసేయండి. ఇలా ఓ పది నిమిషాల పాటు బాగా ఉడకనివ్వండి, కాగనివ్వండి. ఓకేనా? చూస్తున్నారు కదండి, పప్పుచారు బాగా కాగుతుంది. ఇప్పుడు దీంట్లోకి కొబ్బరి అండి. కొబ్బరి మేము ఇందాక చూపించలేదు, ఎందుకంటే ఆప్షనల్, మీ ఇష్టం అన్నమాట. కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే వదిలేయచ్చు. చూడండి, మీకు చూపించడం కోసం ఏంటంటే గిన్నెని ఫుల్గా మేము చూపిస్తున్నాం. మీరు చేసినప్పుడు పెద్ద గిన్నె పెట్టుకోండి, అప్పుడు మీకు ఈజీగా ఉంటది. బాగా గుర్తుపెట్టుకోండి, పెద్ద గిన్నె పెట్టి చేసుకోండి. మీకు చూపించడం కోసమే మేము ఈ గిన్నెలో ఇలా చూపిస్తున్నాం అనమాట.
వస్తుంది కదండి. ఈ లోపు మనం పక్కనే నేతి తాలింపు పెట్టేసుకుందాం. నెయ్యి నెయ్యి తీసుకున్నాం కదా, నెయ్యి వేసేయండి. నేతి తాలింపు పప్పు చారండి. తాలింపు సిద్ధం చేసేద్దాం. తాలింపు గింజలు, పప్పు చారు రెండు పూట్ల తినొచ్చండి, ఇంకా అద్భుతంగా ఉంటుంది ఈవినింగ్. అందుకే ఎప్పుడు కూడా సాధ్యమైనంత వరకు మధ్యాహ్నం చేయండి. ఇంగువండి, ఎండుమిర్చి ఇస్తున్నాం కదా, ఎండుమిర్చి వేసేయండి. పోపు కూడా రెడీ చేసుకున్నాము. నేతి తాలింపు పప్పుచారు చూసారా ఎలా మరుగుతుందో. అసలు పూర్వం అమ్మమ్మ నానమ్మ ఇంటికి వెళ్తే చక్కగా పప్పుచారు పడేసేవాళ్ళు. ఏ పదింటికో పదిన్నరకో కరెక్ట్ గా భోజనం టైంకి వచ్చేటప్పటికి మనకు చక్కగా అద్భుతమైన అన్నంతో, వేడి అన్నంతో చక్కగా నేతి తాలింపు దాంట్లో కలిపేద్దాం. ఓ అది ఒకసారి కలిపేసేయండి. సరే, నేతి తాలింపుతోటి పప్పుచారు రెడీ. ఇక చక్కగా మీరు ఏం చేస్తారు అంటే వేడి అన్నంలో చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేయటమే. మీరు మీ కుటుంబ సభ్యులు ఇలాంటి పప్పుచారు చేసుకోండి, చక్కగా ఎంజాయ్ చేయండి. ఆ టేస్ట్ ఎలా ఉందో కూడా మీ కామెంట్ బాక్స్ లో పెట్టండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ బాక్స్ లో పెట్టండి, ఖచ్చితంగా చేస్తాం. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్ ఏంటో కూడా ఖచ్చితంగా పెట్టండి. Thank you. Sixty four hours me Mythili Venkateswararao.